హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, శీఘ్ర వివాహానికి గణపతి యొక్క మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము చాలా వరకు ప్రాధాన్యత చేకూరి ఉన్నది, చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రం కూడా ప్రత్యక్షంగా జపించే మంత్రం. స్త్రీ పురుషుని కొరకు, పురుషుడు స్త్రీ కొరకు ఈ మంత్రం జపం చేయవచ్చు. అనగా వధువైనా వరుడైనా ఈ మంత్రం జపం చేయవచ్చు. ఈ మంత్రము దీక్షా కంకణబద్దులై గణపతిని ఆరాధన చేస్తూ బుధవారము చవితి అనగా బహుళపక్ష చవితి, శుక్లపక్ష చవితి, ఏ చవితి రోజైనా ప్రారంభించి ఆకుపచ్చని వస్త్రములు ధరించి మంత్రం జపించడం వలన వివాహంలో ఎటువంటి ఆటంకములున్నా లేక అసలు సంబంధాలు రాని వారికి కూడా సంబంధాలు వచ్చి అతివేగంగా వివాహం జరుగుతుంది. ఈ మంత్రముతో వధువుని గాని వరుని గాని జీవిత భాగస్వామి చేసుకున్న వారికి ఆ జీవనం ఆనందకరమైన, తేజోమయమైన, సంసారబద్ధమైన భోగములు అనుభవిస్తూ సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందగల దంపతులుగా నిలిచేలా ఈ మంత్రము చేయగలదు. ఈ మంత్రము ఎటువంటి సందేహం లేకుండా ప్రత్యక్షంగా జపం చేయవచ్చు. తొలి సంధ్య, మరు సంధ్య యథాశక్తి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని గంధపు సానపై తమలపాకు ఉంచి పసుపు ముద్ద పెట్టి హరిద్రా గణపతికి యథాశక్తి పూజిస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. 41 దినములు జపం చేయాలని సంకల్పించుకున్న వారు రోజుకి 25 మాలలు జపం చేయవలసి ఉంటుంది. అదే ప్రకారంగా తొలి సంధ్య, మరు సంధ్య 25 మాలలు 25 మాలలు జపం చేసి అతి శీఘ్రంగా ఫలితం పొందవచ్చు. లేదా ఉదయం 12 మాలలు, సాయంత్రం 13 మాలలు జపం చేసి కూడా గణపతి యొక్క అనుగ్రహంతో వివాహం కాని వారు వివాహ జీవితమును ఆనందమయం చేసుకోగలరు. లేదా రోజుకి 52 మాలలు 22 రోజులు జపం చేసి కూడా వివాహ ప్రాప్తి పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రజపం పూర్తి చేసుకున్న తర్వాత 10,000 పర్యాయము పేలాలతో అనగా ధాన్యపు నెయ్యలతో హోమం చేయడం, తర్పణం ఇవ్వడం వలన వివాహంలో ఎటువంటి ఆటంకములున్నా అసలు వివాహం కాదు అనుకున్న వారికి కూడా వివాహం జరగగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర వివరములకు ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు శ్రీ హరిద్రా గణపతి వివాహ ప్రాప్తి మంత్రము. ఓం హుం గ్లౌం గం హరిద్రా గణపతయే వరవరద హ్రీం క్లీం శీఘ్రం వివాహం మే కారయ కారయ గ్లౌం గం స్వాహ. మంత్రం మరోసారి. ఓం హుం గ్లౌం గం హరిద్రా గణపతయే వరవరద హ్రీం క్లీం శీఘ్రం వివాహం మే కారయ కారయ గ్లౌం గం స్వాహ. మంత్రం మరోసారి. ఓం హుం గ్లౌం గం హరిద్రా గణపతయే వరవరద హ్రీం క్లీం శీఘ్రం వివాహం మే కారయ కారయ గ్లౌం గం స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingh Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.